రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అవార్డ్స్. తెలంగాణకు చెందిన రెండు ప్రాంతాలకు కేంద్ర ప్ర కేంద్ర ప్రభుత్వ అవార్డ్స్ లభించాయి. కేంద్ర పర్యాటక శాఖ ఎనిమిది కేటగిరీల్లో పోటీలు నిర్వహించగా క్రాఫ్ట్ కేటగిరీలో ఉత్తమ గ్రామంగా నిర్మల్ నిలిస్తే, స్పిరిచువల్ వెల్నెస్ కేటగిరీలో నాగర్ కర్నూలు జిల్లా సోమశిల గ్రామం ఎంపికైంది. తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గాను ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు ప్రొఫెసర్ వడ్డాన శ్రీనివాసరావు గారు. వీరు యూనివర్సిటీల విభాగాల నుంచి ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ప్రతిష్టాత్మక కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగుకు గాను తెలంగాణకు చెందిన రమేష్ కార్తీక్ నాయక్ సాహిత్య యువ పురస్కారం పొందారు. వీరు రాసిన డాబ్లో గోర్ అనే బంజారా కథల సంకలనానికి ఈ అవార్డు లభించింది. అలాగే సాహిత్య బాల పురస్కారానికి ఆంధ్రప్రదేశ్కు చెందిన పి చంద్రశేఖర్ ఆజాద్ ఎంపికయ్యారు. తెలంగాణ రాష్ట్రం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదిన శ్రీ కాళోజీ నారాయణరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. అదే రోజు వీరి జ్ఞాపకార్థం కాళోజీ నారాయణ సాహిత్య పురస్కారం అవార్డు అందజేస్తారు. ఈ సంవత్సరానికి గాను ప్రముఖ కవి, రచయిత, సాహితీవేత్త అయిన నలిమెల భాస్కర్ ఈ అవార్డుకు ఎంపికయ్యారు. వీరు రెండు వేల పదమూడులో కేంద్ర సాహిత్య పురస్కారాన్ని కూడా అందుకున్నారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహితీ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు గాను ప్రముఖ తమిళ రచయిత్రి శివశంకరిని ఈ అవార్డు అందుకున్నారు. వీరు గతంలో సరస్వతి సమ్మాన్ పురస్కార గ్రహీత. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గాను భారతరత్న మొత్తం ఐదుగురిని వరించింది. వీరిలో కర్పూరి ఠాకూర్ బీహార్ మాజీ ముఖ్యమంత్రి, ఎల్కే అద్వానీ మాజీ ఉప ప్రధాని, పివి నరసింహారావు వీరు తొమ్మిదవ భారత ప్రధాని, చరణ్ సింగ్ భారత ఐదవ ప్రధాని, ఎంఎస్ స్వామినాథన్ హరిత విప్లవ పితామహుడు. భారతరత్న అవార్డు మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఇవ్వడం జరిగింది. మొదటి గ్రహీతలు సి రాజగోపాలాచారి, సివి రామన్, సర్వేపల్లి రాధాకృష్ణన్. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పద్మ అవార్డ్స్ ఈ ఏడాదికి గాను మొత్తం నూట ముప్పై రెండు మందికి ఈ అవార్డులు లభించాయి. వీరిలో పద్మభూషణ్ పదిహేడు, పద్మవిభూషణ్ ఐదు, పద్మశ్రీ నూట పది. తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం ఎనిమిది మంది ఈ అవార్డ్స్లో భాగం పంచుకున్నారు. వీరిలో తెలంగాణ నుంచి ఐదుగురు, ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఉన్నారు. ఈ ఎనిమిది మందిలో పద్మశ్రీ పొందిన వారు ఆరుగురు, పద్మవిభూషణ్ ఏపీకి చెందిన ఇద్దరిని వరించింది.
తెలంగాణ రాష్ట్రానికి చెందిన దాసరి కొండప్ప, వేలు ఆనందచారి, గడ్డం సమ్మయ్య, కేతావత్ సోమలాల్, కూరెళ్ళ విఠలాచార్య పద్మశ్రీ అవార్డు పొందారు. అలాగే ఏపీ నుండి ఉమామహేశ్వరి పద్మశ్రీ అవార్డు పొందగా వెంకయ్య నాయుడు, కె చిరంజీవి గారు పద్మవిభూషణ్ అవార్డు పొందారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను నోబెల్ ప్రైజ్ మొత్తం పన్నెండు మందిని వరించింది. భౌతిక శాస్త్రం నుండి జాన్ హాప్ఫీల్డ్, జియోఫ్రీ హింటన్ వీరు కృత్రిమ న్యూరల్ నెట్వర్క్లతో మెషిన్ లెర్నింగ్ని ప్రారంభించే పునాది ఆవిష్కరణలకు గాను ఈ అవార్డు పొందారు. రసాయన శాస్త్రం నుండి David Baker, Demis Demis Hassabis and John Jumper వీరు కంప్యూటేషనల్ ప్రోటీన్ డిజైన్ కోసం అలాగే ప్రోటీన్ స్ట్రక్చర్ ప్రిడిక్షన్ కోసం చేసిన పరిశోధనలకు గాను ఈ అవార్డుకి ఎంపికయ్యారు. అలాగే వైద్య శాస్త్రం నుండి Victor Ambros, Gary Ruvkun micro వీరు మైక్రో ఆర్ఎన్ఏ యొక్క ఆవిష్కరణ అలాగే జన్యు నియంత్రణలో దాని యొక్క పాత్రను దీనిపై చేసిన పరిశోధనలకు గాను ఈ అవార్డుకి ఎంపికయ్యారు. సాహిత్యం నుండి హాన్ కాంగ్, దక్షిణ కొరియాకు చెందిన వ్యక్తి, భావోద్వేగ సామాజిక ఇతివృత్తాలను అన్వేషించే మానవ జీవితం సంబంధించిన రచనలకు గాను నోబెల్ ప్రైజ్ గెలుచుకున్నారు. నోబెల్ శాంతి బహుమతి నిహాన్ హిడాంకియో సంస్థ గెలుచుకుంది. అణ్వాయుధాలు లేని ప్రపంచాన్ని సాధించడానికి దాని ప్రయత్నాల కోసం చేసిన కృషికి గాను ఈ సంస్థకు నోబెల్ శాంతి బహుమతి లభించింది. ఆర్థిక శాస్త్రం నుండి Daron Acemoglu, Simon Johnson and James Robinson గెలుచుకున్నారు. సంస్థలు ఎలా ఏర్పడతాయి మరియు దాని శ్రేయస్సుపై ఎలా ప్రభావం చూపుతాయి అనే అధ్యయనాల కోసం చేసిన కృషికి గాను వీరికి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వరించింది. ఇవి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ముఖ్యమైన అవార్డ్స్.